Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ప్రతిరోజు చూస్తున్నట్లుగానే ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనే విద్యా ఉద్యోగానికి సంబంధించి ఏమున్నాయి అనేవి చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఈ వీడియోలో షేర్ చేయబోతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఈ వీడియోలో నేను మీ నుంచి ఆశించేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ మాత్రమే ఫ్రెండ్స్. ఇక్కడ లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసేటటువంటి ప్రతి వీడియో కూడా చాలా మందికి అంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకని అందరూ కూడా లైక్ చేయండి ఖచ్చితంగా. మన వీడియోని అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నాకు ఒక బూస్టప్ లాగా అనిపిస్తుంది ఇది. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే అప్డేట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎస్, నేడు అసెంబ్లీ ప్రత్యేక సెషన్, మంత్రివర్గ సమావేశం సైతం బీసీ రిజర్వేషన్లు పెంచాలని తీర్మానం అన్నమాట. ఎస్సీ వర్గీకరణ పైన చర్చ. మెయిన్గా మనకి డిఎస్సికి అడ్డంకిగా ఉన్నటువంటి ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో అది దానిపైన చర్చ అనేది జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది కూడా ఈ సమస్య కూడా తొలగిపోయే అవకాశం ఉంది. సో కాబట్టి ఇక మన డిఎస్సికి ఏదైతే అడ్డంకి ఉందో తొలగిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఎస్సీ వర్గీకరణపై క్యాబినెట్ సబ్ కమిటీకి నివేదిక సచివాలయంలో అందజేసిన ఏకసభ్య కమిషన్ అన్నమాట. ఓకే, ఇది దిశలో వచ్చినటువంటి అప్డేట్ ఫ్రెండ్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, వెరీ ఇంపార్టెంట్ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, అంటే ఆల్రెడీ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు మంచి ఒక ఇది మనం అప్డేట్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ ఫలితాలకు లైన్ క్లియర్ అనమాట. రెండు పిటిషన్లను కొట్టేసిన సుప్రీంకోర్టు. ఓకే, ఇది దిశలో వచ్చినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. రాష్ట్రంలో గ్రూప్ వన్ ఫలితాల విడుదలకు లైన్ క్లియర్ అయిందన్నమాట. ఫలితాల విడుదలపై దాఖలైన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేసింది. జీవో ఇరవై తొమ్మిది రిజర్వేషన్ల అంశం తేలే వరకు పరీక్ష ఫలితాలను ప్రకటించవద్దని పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్లను దాఖలు చేయగా డిసెంబర్ ఇరవై ఆరున ఆ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసిందనమాట. అదేవిధంగా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా సోమవారం విచారణ చేపట్టిన ధర్మాసనం ఆ పిటిషన్లను కొట్టివేసింది. దీంతో ఫలితాల విడుదలకు లైన్ క్లియర్ అయినట్లయింది. ఓకే ఫ్రెండ్స్, ఓకే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టీజీఈఏపీ సెట్ షెడ్యూల్ రిలీజ్ అన్నమాట. ఇరవై రెండు నుంచి అప్లికేషన్లు, మే రెండు నుంచి పరీక్షలు అనేవి ఉండడం జరుగుతుంది. మార్చి పదిహేడు నుంచి పీజీ ఈ సెట్ దరఖాస్తులు. సో షెడ్యూల్ విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి. సో ఇక్కడ చూసినట్లయితే అప్డేట్ ఏముందనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడండి, T G E A P CET P G E CET షెడ్యూల్ను సోమవారం ఉన్నత విద్యా మండలి విడుదల చేసిందనమాట. ఈఏపీ సెట్ నోటిఫికేషన్ ఈ నెల ఇరవైన విడుదల కానుంది. ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. అయితే ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో అగ్రికల్చర్, ఫార్మా కోర్సుల్లో ప్రవేశాలకు, మే రెండు నుంచి ఐదు వరకు ఇంజనీరింగ్ ప్రవేశాల కోసం ఇక్కడ ఎగ్జామ్ నిర్వహించనున్నారు ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పరీక్షల నిర్వహణ బాధ్యతను జేఎన్టీయుకి అప్పగించారు. అయితే ఈఏపీ సెట్ కన్వీనర్గా ప్రొఫెసర్ బి డి కుమార్ వ్యవహరించనున్నారు. పీజీ ఈసెట్ నోటిఫికేషన్ను మార్చి పన్నెండున జారీ చేయనున్నారు. మార్చి పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఎంటెక్, ఎంఫార్మసీ కోర్సుల కోసం జూన్ పదహారు నుంచి పంతొమ్మిది పరీక్షలు నిర్వహించనున్నారు. జేఎన్టీయూ హెచ్ నిర్వహించే పీజీఈ సెట్ కన్వీనర్గా ఇక్కడ ప్రొఫెసర్ ఏ అరుణ్ అరుణ కుమారి వ్యవహరించనున్నారు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూడండి. ఎస్, ఇక్కడ చూడండి ఒకసారి, టీజీఈఏపీ సెట్ షెడ్యూల్ రిలీజ్ ఇరవై రెండు నుంచి అప్లికేషన్లు, మే రెండు నుంచి పరీక్షలు అనమాట. మార్చి పదిహేను నుంచి పీజీఈ సెట్ దరఖాస్తులు, అదేవిధంగా షెడ్ షెడ్యూల్ విడుదల చేసినటువంటి ఉన్నత విద్యా మండలి అనమాట. సో నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇంపార్టెంట్ ఇది. ఆల్రెడీ మనకి ఆర్ఆర్బిలో కొన్ని పోస్టులు అనేవి అంటే ముప్పై రెండు పైచిలుకు ముప్పై రెండు వేల పైచిలుకు ఇక్కడ మనకి పోస్టులు రావడం జరిగింది ఫ్రెండ్స్ నోటిఫికేషన్. దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్ఆర్బి పరీక్షకు టీ శాట్ పాఠ్యాంశాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. నేటి నుంచి ప్రసారాలు అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఓకే, గ్రూప్ డి ఉద్యోగాల కోసం ఆర్ఆర్బి ఓకే నిర్వహించనున్న పరీక్షలపై ప్రత్యేక డిజిటల్ పాఠ్యాంశాలను మంగళవారం నుంచి టీశాట్లో ప్రసారం చేయనున్నట్లు టీశాట్ సిఇఓ వేణుగోపాల్ రెడ్డి తెలిపారన్నమాట. సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. టెక్నికల్ పోస్టుల భర్తీ కోసం రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు జనవరిలో సుమారు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసిందన్నారు. మార్చిలో పరీక్షలు ఉన్నాయని తెలిపారు. సికింద్రాబాద్ సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో మూడు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఉద్యోగాలు ఉన్నాయని వెల్లడించారన్నమాట.
టీ షర్ట్ ప్రసారం చేసే డిజిటల్ కంటెంట్ నిరుద్యోగ యువతకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. పరీక్ష నిర్వహించే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ విభాగాలకు హాజరయ్యే అభ్యర్థులకు ఈ పాఠ్యాంశాలు ఉపయోగపడతాయని, general science, maths, general intelligence and reasoning, awareness and current affairs సబ్జెక్టులపై అదేవిధంగా సుమారు రెండు వందల ఎపిసోడ్స్ ప్రసారం చేస్తున్నట్లు తెలిపారన్నమాట. టీ షార్ట్ నిపుణ్ ఛానల్లో సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు విద్యా ఛానల్లో, అదేవిధంగా ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు అరగంట చొప్పున నాలుగు ఎపిసోడ్స్ ప్రసారం అవుతాయని వేణుగోపాల్ రెడ్డి వివరించారు. అనుభవం కలిగినటువంటి ఫ్యాకల్టీ ఇక్కడ బోధించిన నైపుణ్యమైన కంటెంట్ను తెలుగు రాష్ట్రాల్లో పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారనమాట. సో ఇదొక మనకి మంచి శుభసూచకం అన్నమాట ఫ్రెండ్స్. ఎవరైతే ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి కానీ అదేవిధంగా క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు అనేటటువంటి నిపుణులైనటువంటి ఫ్యాకల్టీ ద్వారా టీ షార్ట్ మనకి ఇక్కడ క్లాసెస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి మంచిగా ఉపయోగకరంగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ కంగ్రాట్స్ తల్లి. ఓకే, ఎవరు అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే దక్షిణాఫ్రికాతో జరిగినటువంటి మహిళా under nineteen T twenty world cup ఫైనల్లో భారత్ను విజేతగా నిలిపిన భద్రాచలం అమ్మాయి గొంగడి త్రిషకి మిగతా టీం సభ్యులకు అభినందనలు. ఓకే, టోర్నమెంటు మొదటి నుంచి చివరి దాకా అద్భుతంగా ఆల్రౌండ్ ఫార్మెట్లతో అదరగొట్టిన Trisha player of the tournament award గెలుచుకుంది. అయితే చిత్రం ఏమంటే బలమైన షాట్స్తో ఎంతో దూకుడు అయిన బ్యాటింగ్తో పాటు ఉపయుక్తమైనటువంటి స్పిన్ బౌలింగ్ చేసి ఈ యంగ్ ఆల్రౌండర్ని గతేడాది విమెన్స్ ప్రిలీ ప్రీమియర్ లీగ్లో కనీస ధర అయినటువంటి పది లక్షలకు కూడా ఏ ఫ్రాంచైజర్ తీసుకోలేదు. తెలంగాణలో పుట్టిన మట్టి బిడ్డలు మాణిక్యాలుగా తయారవుతున్న చరిత్రకు క్రీడారంగంలో మన క్రీడాకారిణులు సాధిస్తున్న అద్భుత విజయాలే తార్కాణంగా చెప్పవచ్చు అన్నమాట. ఓకే, సో ఆల్రెడీ గత రెండు మూడు రోజుల నుంచి మనకి దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడాలి. ఇక్కడ గొంగడి త్రిష ఎంత అద్భుతంగా ప్రదర్శన ఇచ్చిందంటే ఇక్కడ ఉమెన్స్ ఇక్కడ ఏదైతే వరల్డ్ కప్కు సంబంధించి ఉన్నటువంటిది జరిగిందో అందులో ఈమె యొక్క ప్రత్యేకతలు ఒకసారి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, వర్సిటీలో ఆచార్యులేరి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాష్ట్రంలోని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు బోధన సంక్షోభంలో చిక్కుకున్నాయి. అయితే professor, associate professor, assistant professor పోస్టులు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు నిధులు లేమితో నిర్వీర్యం అవుతున్నాయి. ఓకే, ప్రతి నెల విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు రిటైర్ అవుతున్నారు, కానీ నియామకాల ప్రక్రియ మాత్రం చేపట్టడం లేదు. దీంతో విశ్వవిద్యాలయాలు ఖాళీగా మారే పరిస్థితి దాపరిస్తుందన్నమాట. ఇది వర్సిటీల్లో సంబంధించినటువంటి బాధాకరమైనటువంటి అంశం ఫ్రెండ్స్, గమనించండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఓకే ఒకసారి ఇది చూడండి, విద్యకు మారాకు తొడిగినటువంటి కమిషన్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఏముందంటే ఇక్కడ ఎస్ ఒకసారి చూసినట్లయితే భారతీయ విద్యా వ్యవస్థకు ఎన్నో మార్గదర్శకాలను సూచించినటువంటి విద్యావేత్త Daulat Singh Kothari. Very important friends, ఈ ఆర్టికల్ నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే మనకి యూజ్ఫుల్ అయినటువంటి ఇక్కడ కంటెంట్ మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ కావద్దు ఫ్రెండ్స్. ఓకే చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఆయన గొప్ప భారతీయ శాస్త్రవేత్త, విద్యావేత్త. అదేవిధంగా భారత ప్రభుత్వం విద్యపై నియమించినటువంటి కమిషన్కు చైర్మన్గా ప్రొఫెసర్ కొఠారిని నియమించిందనమాట. భారతీయ విద్యా కమిషన్కు ఆయన పేరు పేరు మీద కొఠారి కమిషన్ అని పిలుస్తున్నారని అది గమనించాలి ఫ్రెండ్స్. ఈ కమిషన్ సలహాలు చూసినట్లయితే ఒకసారి చూడండి ఏముంటాయంటే, సో ఓకే ఈ కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు జూలై పద్నాలుగున ఏర్పడిన వివిధ విద్యా విషయక అదేవిధంగా అంశాలను పరిశీలిస్తూ అమెరికా, బ్రిటన్, రష్యా, యునెస్కో నిపుణుల సలహాలు సూచనలు స్వీకరించి ఈ కమిషన్ సూచించిన అభిప్రాయాలను మన ప్రభుత్వం చాలా వరకు అమలు చేసిందనమాట. అయితే కొఠారి కమిషన్ ప్రధాన సిఫార్సు సిఫార్సులు పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఆరు విద్యా జాతీయ లక్ష్యాలుగా ప్రసిద్ధి చెందాయి. పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య అక్షరాస్యత పెంచేందుకు రాజ్యాంగంలోని నలభైవ అధికరణ ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు ఏళ్ల మధ్య వయసున్న చిన్నారులకు ఉచిత తప్పనిసరి విద్యను అందించాలని, దేశవ్యాప్తంగా ఒకే విద్యా విధానం ఉండాలని, వెనుకబడిన గిరిజన ప్రాంతాల్లో పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కొఠారి కమిషన్ సూచించిందనమాట. అలాగే సైన్స్ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని, సైన్స్ విద్యలో అంతర్భాగంగా ఉండాలని, అది ప్రాథమిక దశ నుంచే ప్రారంభం కావాలని, ఇక్కడ విశ్వవిద్యాలయ దశలో అన్ని కోర్సుల్లో భాగంగా ఏమవుతుందంటే ఉండాలని సూచించిందనమాట. అయితే ప్రాంతీయ భాషకు పట్టమన్నమాట. సామాజిక జాతీయ సేవ అన్ని దశల్లో విద్యలో అంతర్భాగంగా ఉండాలని, పని అనుభవానికి పని అనుభవానికి ప్రాముఖ్యత ఉండాలని, ప్రాంతీయ భాషల విద్యకు చెందిన అన్ని దశల్లో విద్య మాధ్యమంగా ఉండాలని కమిషన్ సిఫారసు చేసిందనమాట. సెకండరీ స్కూల్ రెండు రకాలుగా ఉండాలని, హై స్కూల్ పది సంవత్సరాల కోర్సును, హయ్యర్ సెకండరీ అదేవిధంగా స్కూల్ అనేది పదకొండు పన్నెండు సంవత్సరాల కోర్సు అందించాలని, మొదటి తరగతికి ప్రవేశించే వయసు నాలుగేళ్ల లోపు ఉండకూడదని, తొమ్మిదో తరగతి నుంచి సాధారణ విద్య పాఠశాలలు స్ట్రీమింగ్ వ్యవస్థను వదిలేయాలని, పదవ తరగతి దాటినంత వరకు స్పెషలైజేషన్ కోసం ఎటువంటి ప్రయత్నం చేయకూడదని సూచించింది. విద్యా నిర్మాణంపై కొఠారి కమిషన్ సిఫారసు ten plus two plus three నమూనాగా ప్రసిద్ధి చెందిన జాతీయ విద్యా విధానాన్ని కమిషన్ సిఫారసు చేసిందనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మాతృభాషలోనే ఉన్నత విద్య అన్నమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వికలాంగ పిల్లలు, వెనుకబడిన తరగతుల పిల్లలకు విద్యారంగంలో మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, వయోజన విద్యను ప్రోత్సహించడానికి తగిన సౌకర్యాలు అందుబాటులో ఉండాలని సూచించిందనమాట. పాఠశాల విద్య మాతృభాషలోనే సాగుతున్నందున విశ్వవిద్యాలయాల్లో ఆంగ్ల మాధ్యమంతో సామాన్యులు, మేధావుల మధ్య అంతరం పెరుగుతుంది. అయితే దీనిని తగ్గించేందుకు ఉన్నత విద్య కూడా మాతృభాషలో సాగాలని, అన్ని రాష్ట్రాలు త్రిభాషా సూత్రాన్ని పాటించాలని సూచిస్తూ ప్రాథమిక పాఠశాలలో మాతృభాష ఉన్నందున ఉన్నత విద్యా స్థాయిలో హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో హిందీ, ఆంగ్లంతో పాటు మరో భాషను బోధించాలని సిఫారసు చేసిందనమాట. విద్యాభివృద్ధికి కేంద్ర రాష్ట్రాల సమన్వయం కీలకం, రెండు వ్యవస్థలు కలిసి పనిచేయాలని సూచించింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే మూడు ప్రవేశ పరీక్షల దరఖాస్తుల షెడ్యూల్ ఆల్రెడీ మనం డిస్కస్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఎప్పుడంటే ఇది ఎప్సెట్కి సంబంధించి ఫిబ్రవరి ఇరవై, దరఖాస్తు ప్రారంభం ఫిబ్రవరి ఇరవై ఐదు, ఆలస్య రుసుము లేకుండా గడువు అనేది ఏప్రిల్ నాలుగు, పరీక్ష తేదీలు వచ్చేసి ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై. అదేవిధంగా ఐసెట్కి సంబంధించి పీజీఈ సెట్కి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి యాప్సెట్ దరఖాస్తులు, ఇది కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేశాము. సో ఎస్ ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒకటి ఇలా చేస్తే ఎప్పటికీ పురోగతి సాధించలేరు అనేటటువంటి ఒక ఆర్టికల్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఏమేంటి అంటే ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఫస్ట్ మీరు అన్ని విధాల సిద్ధమైనట్లు అనిపించాకే పనిని మొదలు పెట్టాలనుకోవడం, ఇదొక పురోగతిని సాధించలేనటువంటి అంశం అన్నమాట. అంటే నేను అన్ని సెట్ అయిన తర్వాత, నేను మంచిగా ఉన్న తర్వాత, సో నాకు పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే నేను ఏమంటాం పని మొదలు పెడతాం అనుకోవడం, అది ఒక మన పురోగతిని ఆపేస్తున్నట్టుగానే మనం భావించాలి ఫ్రెండ్స్. సానుకూల పరిస్థితుల కోసం ఎదురు చూడడం. ఓకే, పరిస్థితులు సానుకూలంగా ఎప్పుడు ఉండవు, మనమే కల్పించుకోవాలి వాటిని. ఓకే ఫ్రెండ్స్, పనిలో పరిపూర్ణత కోసమని ముందస్తు ప్రణాళికల మీద మీదే దృష్టి పెట్టడం అన్నమాట. అదేవిధంగా లక్ష్య సాధనకు సులభమైన సులువైన మార్గాలను అన్వేషించడం, ఇవన్నీ పురోగతికి అవరోధాలు. పని మొదలు పెట్టడానికి ఈ క్షణమే సరైన సందర్భం. మీ ప్రయత్నాలతోనే పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. అదేవిధంగా ఏ పనిలోనూ పరిపూర్ణత అనేది ఉండదు. తప్పులను సరిదిద్దుకుంటూ పనితీరును మెరుగుపరుచుకోవడమే ముఖ్యం. అదే విజయానికి దగ్గర దారి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మన జీవితానికి చాలా ఉపయోగకరమైనటువంటిది. సో ఇప్పుడున్నటువంటి అంటే నోటిఫికేషన్ డీలే అవుతున్న క్రమంలో మనం నెగ్లి అంటే డీలే చేయడం జరుగుతుంది ప్రిపరేషన్కి. కాబట్టి పరిస్థితులు అనుకూలంగా ఎప్పుడు ఉండవు ఫ్రెండ్స్. మనమే ఆ పరిస్థితులను అనుకూలంగా క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఎవరు కూడా టయాన్ని వేస్ట్ చేసుకోకోకుండా రెగ్యులర్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు కన్సిస్టెన్సీగా, వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ అనేది దగ్గరికి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సారీ, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డీఎస్సీ రెండు వేల ఎనిమిది నియామకాలు చేపట్టాల్సిందే. అంటే ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళితో ముడిపెట్టరాదు, హైకోర్టు స్పష్టీకరణ అన్నమాట. ఏమిచ్చిందంటే ఇక్కడ అప్డేట్కి సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే డీఎస్సీ రెండు వేల ఎనిమిది అభ్యర్థులు ఏళ్ల తరబడిగా నియామకాలను ఎదురు చూస్తున్నారని, అంటే నియామకాలకు ఎదురు చూస్తున్నారని, నియామకాలు చేపట్టకుండా ఎన్నాళ్ళు వాయిదా వేస్తారని ప్రభుత్వాన్ని హైకోర్టు సోమవారం ప్రశ్నించిందనమాట. పాత నోటిఫికేషన్కు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళితో ముడిపెట్టరాదని తేల్చి చెప్పిందనమాట. హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత ఎన్నికల నియమావళితో సంబంధం లేదని, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాల్సిందేనని స్పష్టం చేసింది. గడువు పొడిగించే ప్రసక్తి లేని లేదంది. అదేవిధంగా నియామకాలు చేపట్టకపోతే తదుపరి విచారణకు ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉంటుందని పేర్కొంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఎనిమిది డిసెంబర్కి సంబంధించి అంటే డిఎస్సికి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు పోస్టుల భర్తీకి సిద్ధంగా ఉన్నామని, అయితే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళికి అమల్లోకి వచ్చిందని, అది పూర్తయ్యేదాకా గడువు ఇవ్వాలంటూ ప్రభుత్వం హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలు చేసిందనమాట. అయితే దీనిపై జస్టిస్ అభినందన్ అభినంద్ కుమార్ షావిలి, జస్టిస్ ఈ తిరుమలాదేవి వీళ్ళతో కూడినటువంటి ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టిందనమాట. Advocate general A Sudarshan Reddy వాదనలు వినిపిస్తూ రెండు వేల ఎనిమిది డిఎస్సిలో భర్తీ కాని ఎస్జిటి పోస్టులను ఏపీలో ఏపీలోలా అదేవిధంగా అర్హత సాధించిన బీఈడి అభ్యర్థులతో కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేయాలని హైకోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఉత్తర్వుల మేరకు తెలంగాణ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిందని తెలిపారు. అయితే ఇక్కడ ఉపసంఘం సిఫారసుల మేరకు నియామకాలు చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్న ఉందన్నారు. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో అర్హత పొందిన అభ్యర్థులు రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది కాను ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు మంది కాంట్రాక్టు నియామకాలకు ఆసక్తి చూపారని, ఈ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొన్నారు. అయితే పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ జనవరి ఇరవై తొమ్మిదిన విడుదల కావడంతో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందన్నారు. దాని గడువు ముగిసిన వెంటనే నియామక ప్రక్రియ కొనసాగిస్తామని తెలిపారన్నమాట. దీంతో ధర్మాసనం ఏకీభవించలేదు. రెండు వేల రెండు వేల ఎనిమిది నుంచి నియామకాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారని, తమ ఉత్తర్వుల ప్రకారం నియామకాలు చేపట్టాల్సిందేనని స్పష్టం చేసిందనమాట. ఉత్తర్వులపై ఏం చేశారో చెప్పాలంటూ విచారణకు విచారణ పదవ అంటే పదవ తేదీకి వాయిదా వేసింది. పిటిషన్ల తరపున న్యాయవాదులు ఇక్కడ ఎవరంటే గోడ శివ, బొబ్బిలి శ్రీనివాస్ తదితరులు కోర్టుకు హాజరు అయ్యారనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మార్చి ఆరు నుంచి పది ప్రీ ఫైనల్ పరీక్షలు అనమాట. రంజాన్తో మారిన పరీక్షల సమయం. ఓకే, ఒకసారి సమయం షెడ్యూల్ ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి. ఎస్, ఇక్కడ చూసిన రాష్ట్రంలో పదో తరగతి విద్యార్థులకు మార్చి ఆరు నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రీ ఫైనల్ పరీక్షలు జరుగుతున్నాయన్నమాట. గతంలో మధ్యాహ్నం ఒకటి పదిహేను అంటే ఒక గంటల ఒకటి పదిహేను గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను గంట పదిహేను నిమిషాల వరకు నిర్వహిస్తామని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. కానీ రంజాన్ పండుగ దృష్ట్యా మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు పరీక్షలు నిర్వహిస్తారు. అయితే పదో తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపే మధ్యాహ్న భోజనం అందించాల అందించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి ఆదేశాలు జారీ చేశారన్నమాట. ఓకే, నెక్స్ట్ టాస్ పరీక్షల ఫీజు గడువు పదమూడు వరకు ఉంది, ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ గ్రూప్ వన్ పరీక్షలో వెల్లడికి తొలగినటువంటి అడ్డంకి మనం చూడడం జరిగింది ఆల్రెడీ. ఓకే, అనియా షాన్వి జోడీకి కాంశం అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ దేంట్లో అంటే ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే దీని యొక్క అప్డేట్ ఇక్కడ చూడండి. జాతీయ అంతర్రాష్ట్ర sub junior cadet table tennis ఛాంపియన్షిప్లో తెలంగాణ క్రీడాకారులు అనియా ఆనంద్ శ్రీ శాన్వి జోడీ మెరిసిందనమాట. ఈ జోడీ కాంస్య పతకం సాధించింది. డబుల్ సెమీఫైనల్లో అనియా శాన్వి ద్వయం ఓకే సో ఇక్కడ eleven thirteen six eleven nine లెవెన్తో భౌమిక్ దివ్యాంశి నైషా రెవాస్కర్ సో జంట చేతిలో ఓడిందనమాట. అంతకుముందు క్వార్టర్స్లో అనియా శాన్వి జోడీ ఓకే సో ఇలా వాళ్ళ యొక్క విజయం అనేది ఉంది, గమనించండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టే పనులను అలవాటుగా మార్చుకోండి. సో పనులను ఎలా మార్చుకోవాలంటే ఇక్కడ చిన్న మొత్తాలనే క్రమం తప్పకుండా పెట్టుబడి పెడుతూ పోతే కాలక్రమంలో అవి ఊహించని సంపదను సృష్టిస్తాయి. అలాగే చిన్న చిన్న పనులను ప్రతిరోజు స్థిరత్వంతో చేస్తూ ఉంటే కాలక్రమంలో అవి మన అలవాటుగా మారి అసాధారణ ఫలితాలను సృష్టిస్తాయన్నమాట. మానవ స్వభావం ఏంటంటే పని చేస్తున్నట్లు భావిస్తే అది కష్టంగా అనిపిస్తుంది, కానీ అలవాటుగా మా మారాక అదో సరదాగా అంటే సరదా వ్యాపకంగా అనిపిస్తుంది అన్నమాట. అందుకే పనులను అలవాటుగా మార్చుకోండి అంటున్నారు ఇక్కడ బ్రాండన్ మూర్ అనమాట. ఓకే, అదేవిధంగా లైఫ్ స్టైల్ మెంటర్ అయినా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఓకే, ఐరోపా పతనం అగ్రరాజ్యాల ఉత్థానం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది dsc రెండు వేల ఇరవై ఐదు హిస్టరీకి సంబంధించింది ఫ్రెండ్స్. దీని యొక్క ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది, గమనించండి. సో ఇది ఫ్రెండ్స్ మీకు ఈ రోజు ఉన్నటువంటి న్యూస్ పేపర్లో ఉన్నటువంటి అప్డేట్స్ అనేవి ఇలా ప్రతిరోజు మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే dsc ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మన SAI PRABHA study circle అనే యూట్యూబ్ ఛానల్లో మీకు ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఎగ్జామినర్ ఏ విధంగా అడుగుతున్నాడు, వాటిని ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం ఎలా కరెక్ట్ ఆన్సర్ని సెలెక్ట్ చేసుకోవాలనేది మనం రెగ్యులర్గా ప్రతిరోజు ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాన్ని ఫాలో అంటే మీరు కంటెంట్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ పరంగా మన యొక్క ఛానల్ యూజ్ చేసుకుంటే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. ఎవరైతే మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. సో అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి friends. Thank you. Have a nice day.